Right, news in details. Pastor Praveen Pagadala మృతిపై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలు సమర్పించాలని సీఎస్, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీలకు ఆదేశాలు జారీ చేసింది. ప్రవీణ్ మృతి కేసును సిబిఐకు అప్పగించాలని కేఏ పాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్పై ఇక న్యాయస్థానం విచారించింది. పాస్టర్ ప్రవీణ్ మృతిపై పూర్తి వివరాలు ఇవ్వాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలు సమర్పించాలని సీఎస్, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, డీజీపీలకు ఆదేశాలు జారీ చేసింది. ప్రవీణ్ మృతి కేసును సిబిఐకి అప్పగించాలని కేఏ పాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్పై న్యాయస్థానం విచారించింది. పాస్టర్ ప్రవీణ్ మృతిపై పూర్తి వివరాలు ఇవ్వాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి మరింత డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Sairam. ఏదైతే పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతి ఏదైందో ఆ ఘటన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా సంచలనం రేకెత్తించింది. అయితే ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికే ఆ పాస్టర్ మృతి రోడ్డు ప్రమాదంలో ద్వారా జరిగిందని చెప్పేసి కూడా ఆ జిల్లా పోలీసు కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే పాస్టర్ ప్రవీణ్ మృతి పట్ల కూడా ఏదైతే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా హైకోర్టుని ఆశ్రయించారు. ఏదైతే పాస్టర్ ప్రవీణ్ మృతి పట్ల తనకు కొన్ని సమాచారం ఇవ్వాలా, దాంట్లో కొద్ది అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఈ కేసును కూడా సిబిఐకి అప్పగించాలని చెప్పేసి కూడా కేఏ పాల్ కూడా హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పైన కూడా హైకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. హైకోర్టు ఏదైతే ఈ ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ పిటిషన్ మీద స్పందిస్తూ కూడా దీనికి ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు జారీ చేసింది. అయితే పాస్టర్ ప్రవీణ్ మృతి ఘటన ఏదుందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఆ పిటిషన్ ద్వారా కేఏ పాల్కి ఇవ్వాలని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసింది. రాష్ట్ర సిఎస్, అలాగే రాష్ట్ర హోమ్ సెక్రటరీ, రాష్ట్ర డీజీపీ ఈ ముగ్గురికి కూడా నోటీసులు ఇస్తూ కూడా పూర్తి సమాచారాన్ని కూడా పిటిషన్ తరపున న్యాయవాది కూడా ఇవ్వాలని చెప్పేసి ఏదైతే పాస్టర్ మృతి పట్ల ప్రవీణ్ మృతి పట్ల ఏదైతే ఉన్నాయో వివరాలు మొత్తం కూడా, అంటే ఇంతవరకు జరిగిన దర్యాప్తు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, పూర్తి వివరాలు కూడా హైకోర్టుకు సమర్పించాలా, అయితే అలాగే పిటిషన్ దాన్ని కూడా సమర్పించాలని చెప్పేసి కూడా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర సిఎస్, డీజీపీ, అలాగే హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా నోటీసులు జారీ చేసింది. అయితే ఇప్పటికే ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు పాస్టర్ ప్రవీణ్ మృతి పట్ల కూడా పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆయన పలు సందర్భాలు కూడా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యమైన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఆయనకు ఏదైతే కేఏ పాల్ పిటిషన్ దాఖలు చేస్తారో ఆ పిటిషన్కు అనుకూలంగా కూడా ఈరోజు హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు ఇస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. Sairam.
Right, thank you Srinivas.